హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది టీవీఎస్ Apache RTR, అలాగే బజాజ్ పల్సర్ బ్రాండ్కి సంబంధించి 125 cc bikes 2 అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో యూత్కి బాగా డ్రీమ్ బైక్స్ ఇవన్నీ. సో మీలో ఎవరికైనా సరే ఈ బైక్స్ కావాలనుకుంటే వెంటనే అయితే నాకు కాల్ చేయండి. ఈ వెహికల్స్ గురించి విడివిడిగా అయితే కూడా వీడియోస్ చేస్తాను. అండ్ ప్రజెంట్ మన దగ్గర ఉన్న అవైలబుల్గా ఉన్న వాటిని కంబైన్ వీడియో చేయాలి కాబట్టి నేను ఈ వీడియో అనేది చేస్తున్నా. అలాగే రేజెడ్ఆర్, యమహా రేజెడ్ఆర్ కూడా అవైలబుల్గా ఉంది. హీరో ప్లెజర్ కూడా అవైలబుల్గా ఉంది. అలాగే డెస్టినీ అవైలబుల్గా ఉంది. ఇక ఈ వెహికల్స్ మోడల్స్ గురించి మాట్లాడుకుంటే ఏ వెహికల్ అయినా కూడా 2023 మోడల్ వెహికలే. Apache RTR 2023 model, 3000 కిలోమీటర్లు మాత్రమే యూజ్ చేశారు. బజాజ్ పల్సర్ 125 cc bike 9000 కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. అలాగే పల్సర్ NS 125 cc ఈ బైక్ 10,000 కిలోమీటర్స్ మాత్రమే యూజ్ అనేది చేశారు. అలాగే యమహా రేజెడ్ఆర్ 6000 కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. హీరో ప్లెజర్ 4500 కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. ఇక మీరు ఇక్కడ ఏ వెహికల్ తీసుకున్నా కూడా ఎక్సలెంట్ కండిషన్ అండ్ క్వాలిటీ, ఎక్కడ కూడా మీకు సింగిల్ స్క్రాచ్ కనపడవు. అలాగే టైర్స్ కండిషన్ కూడా మీకు 95% ఉంటాయి. చాలా తక్కువ ధరకే మన దగ్గర అయితే సేల్కి అవైలబుల్గా ఉన్నాయి. ఏ వెహికల్ అన్నా కూడా మీకు షోరూమ్ పీస్ ఉన్నట్టుంది. ఎక్కడ కూడా మీకు స్క్రాచెస్, డ్యామేజెస్, వెహికల్ రిపేర్స్ ఇటువంటివంతా ఏం లేదు. 100% ఎక్సలెంట్ కండిషన్ అండ్ క్వాలిటీ ఉన్న వెహికల్సే నేను మన సబ్స్క్రైబర్స్ కోసమే సేల్కి అయితే తీసుకొస్తూ ఉంటాను. ఓకేనా? ఈ వెహికల్స్లో ఏ వెహికల్ కావాలనుకున్నా కూడా మీరు కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. దూరంగా ఉండేవాళ్ళు రాలేకపోతే మీరు బుక్ చేసుకొని కూడా రావచ్చు, లేదా మేము ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాము. ఇతర డీటెయిల్స్ కోసం వెంటనే అయితే నాకు కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. నా కాంటాక్ట్ నెంబర్ ప్రతి వీడియోలో టైటిల్లోనే ఉంటుంది. ఓకేనా? ఇక ప్రైస్ విషయానికి వస్తే Apache RTR 2023 మోడల్ vehicle 3000 కిలోమీటర్లే యూజ్ చేశారు. 97,000 చెప్తున్నాము, నెగోషియబుల్ ఉంటుంది. పల్సర్ 125 cc bike 9000 కిలోమీటర్లు యూజ్ చేశారు, 85,000 చెప్తున్నాం. పల్సర్ NS 125 10,000 కిలోమీటర్లు యూజ్ చేశారు, 23 మోడల్ వెహికల్ 92,000 చెప్తున్నాం. అలాగే రేజెడ్ఆర్ 70,000, అలాగే ప్లెజర్ 68,000. ఏ వెహికల్ అయినా కూడా 23 మోడల్ వెహికల్ మన సబ్స్క్రైబర్స్కి 2,000 దాకా నెగోషియబుల్ ఉంటుంది.
100% క్వాలిటీ ఉంటాయి మీకు వెహికల్స్లో, ఓకేనా? ఇక్కడ ఉన్న వెహికల్స్ అన్నీ కూడా నేను విడివిడిగా అయితే వీడియోస్ చేస్తాను. ఫుల్ డీటెయిల్స్ ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇతర వివరాల కోసం వెంటనే అయితే కాంటాక్ట్ చేయండి. మీరు లొకేషన్కి వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసి వెహికల్స్ అన్నీ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇలాంటి కొత్త కొత్త వెహికల్స్ అన్నీ నేను మన ఛానల్లో సేల్కి తీసుకొస్తుంటాను. సో ఒకవేళ మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా సెకండ్ హ్యాండ్స్లో మంచి బైక్స్ కొనాలని సెర్చ్ చేస్తుంటే ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మర్చిపోకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and please do subscribe for more videos.